ఈ రోజే శక్తివంతమైన చొల్లంగి అమావాస్య మరియు ఆదివారం. అమావాస్య ఆచార పద్ధతులు తెలుసుకోండి. ఈ నెల జనవరి 18వ తేదీ ఆదివారం నాడు చొల్లంగి అమావాస్య వచ్చింది. ఆదివారం అమావాస్య రావటం చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే సూర్య ప్రభావం వల్ల ఈ అమావాస్యకు సాధారణ రోజులకు మించిన శక్తి ఉంటుంది. అంతేకాదు, ఈ రోజున పంచగ్రహ కూటమి కూడా ఏర్పడటం వల్ల ఈ అమావాస్య ప్రాముఖ్యత మరింత పెరుగుతోంది. ఈ అమావాస్య నాడు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటిస్తే జీవితంలో ఆర్థిక స్థిరత్వం రావటానికి మార్గం ఏర్పడుతుంది. అదే సమయంలో తెలియక చేసిన కొన్ని చిన్న తప్పులు కూడా దీర్ఘకాల సమస్యలకు కారణమవుతాయి. అందుకే ఈరోజు ఏమీ చెయ్యాలి, ఏమీ చేయకూడదు అన్నది తెలుసుకోవటం చాలా అవసరం. ఈ వీడియోలో చొల్లంగి అమావాస్య రోజున పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు, తప్పనిసరిగా దూరంగా ఉండాల్సిన తప్పులు, అలాగే ఈరోజు మీ జీవితంపై ఎలా ప్రభావం చూపుతుందో స్పష్టంగా తెలుసుకుందాం. జనవరి 18వ తేదీ ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన చొల్లంగి అమావాస్య వచ్చింది. ఈరోజు చాలా అరుదుగా వచ్చే సర్వార్థసిద్ధి యోగం కలిసి రావడంతో ఇది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అమావాస్య. ఈ అవకాశాన్ని మాత్రం ఎవ్వరూ వదులుకోకండి. ఈ అమావాస్య నాడు మీకు దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. ఇలా చేస్తే జీవితంలో ఎదురవుతున్న కష్టాలు తగ్గి ఇంట్లో మంచి రోజుల ప్రారంభం అవుతుంది. దీర్ఘకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఆవు పాలతో అభిషేకం చేస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రోజున జమ్మి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టును స్పర్శ చేయండి. అలా చేయటం వల్ల అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. జమ్మి చెట్టు నీడలో కొద్దిసేపు నిలబడినా జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. చొల్లంగి అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి శరీరం, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఈ రోజున షాంపూ పెట్టి తలంటూ స్నానం చేయకండి. ఈ అమావాస్య నాడు కాకికి ఆహారం పెట్టడం చాలా ముఖ్యమైనది. కాకికి అన్నం లేదా ఏదైనా తినుబండారం పెట్టడం వల్ల పితృ సంబంధమైన అడ్డంకులు తొలగిపోతాయి.
ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నవారు ఈరోజు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి నమస్కారం చేసుకోండి. అలా చేస్తే ధన సంబంధమైన సమస్యలు తగ్గి ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఇంటి మీద నెగిటివిటీ పడకుండా ఉండాలంటే ఈ అమావాస్య నాడు ఇంటి గుమ్మం ముందు బూడిద గుమ్మడికాయను కట్టండి. గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఉదయాన్నే కట్టాలి.
కట్టిన గుమ్మడికాయకు సాంబ్రాణి పొగ వేయండి. దీంతో ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి.
ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య నాడు ఈ చిన్న పనులు చేసినా జీవితంలో మంచి మార్పు తప్పకుండా కనిపిస్తుంది. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి శుభపరిణామాలు మొదలవుతాయి. కుటుంబంలో కష్టాలు తగ్గి సుఖసంతోషాలు పెరుగుతాయి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం సాధ్యం కానివారు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటకట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు. ఇలా చేయటం వల్ల నరదృష్టి తొలగిపోయి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. వీలు ఉంటే గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీయండి. అది కుదరకపోతే నిమ్మకాయతో అయినా దిష్టి తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఉప్పుతో దిష్టి తీసుకోవడం మంచి ఫలితాలిస్తుంది. ఆదివారం కావడంతో చాలామంది మాంసాహారం తినే అలవాటుంటుంది. కానీ ఈ చొల్లంగి అమావాస్య నాడు మాత్రం పొరపాటును కూడా మాంసాహారం తీసుకోకండి. అమావాస్య రోజున మాంసాహారం తీసుకుంటే కుటుంబంలో అనవసరమైన సమస్యలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజున భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ అమావాస్య నాడు తులసి దళాలు కోయటం, మారేడు ఆకులు కోయటం అస్సలు చేయకండి. అలాగే బియ్యం, గోధుమలు, పప్పు ధాన్యాలను కొనడం కూడా నివారించాలి. ఈ రోజున ఏ పనులు చేసినా చేయకపోయినా బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వడం చాలా ముఖ్యమైనది. ఒక విస్తరాకుల బియ్యం, కందిపప్పు, బెల్లం, అలాగే మీకు వీలైనంత దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అమావాస్య రోజున ఈ దానం చేస్తే కుటుంబానికి తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది.
ఈ అమావాస్య నాడు ఉదయాన్నే స్నానం చేసి
సూర్యదేవునికి నమస్కారం చేసుకోండి. ఆదివారం కలిసి వచ్చిన అమావాస్య నాడు సూర్యుడికి నమస్కారం చేస్తే జాతకంలో సూర్యుడు బలపడి పనుల్లో విజయం లభిస్తుంది.
ఇంట్లో ఎప్పుడూ కష్టాలు, అసంతృప్తి ఉంటే అక్కడ ప్రతికూల శక్తులు ఉన్నట్టు అర్థం. అందుకే ఈ అమావాస్య నాడు ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసి సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దారిద్ర్య సంబంధమైన సమస్యలు తొలగిపోయి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున గోమాతకు అరటి పండ్లు తినిపించి మనసులో కోరుకోండి. ఆశించిన ఫలితం త్వరగా కనిపిస్తుంది. అమావాస్య వచ్చిందంటే చాలామంది బీరువాను పూజిస్తారు. కానీ పూజ కంటే ముందు బీరువాను శుభ్రం చేసి అందులో ఉన్న అనవసరమైన వస్తువులను తొలగించటం చాలా ముఖ్యం. అలా చేస్తే ధన సంబంధమైన అడ్డంకులు తగ్గుతాయి.
విశేషంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు మీ బీరువా పైన గంధంతో స్వస్తిక్ గుర్తువేసి బీరువాలో డబ్బు ఉంచే చోట ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి.
ఇలా చేస్తే మీ ఇంట్లో ఆదాయం పెరిగి ధన ప్రవాహం బలపడుతుంది. ఈ అమావాస్య నాడు సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించండి. ఆ దీపంలో 2 యాలకులు వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీ అనుగ్రహం ప్రవేశిస్తుంది. చాలామంది కాలికి నల్లదారం కట్టుకుంటారు. ఈ అమావాస్య నాడు కాలికి నల్లదారం కట్టుకుంటే జాతకంలో ఉన్న ప్రతికూల ప్రభావాలు తగ్గి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఆడవారు ఎడమకాలికి, మగవారు కుడికాలికి నల్లదారం కట్టుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఈ చొల్లంగి అమావాస్య నాడు నల్లదారాన్ని మొలతాడుగా కట్టండి. దీనివల్ల అనారోగ్య సమస్యలు, నరదృష్టి సమస్యలు తగ్గి పిల్లల ఆయుష్షు పెరుగుతుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున కొత్త వస్త్రాలు ధరించకండి, శుభకార్యాలు నిర్వహించకండి.
దూర ప్రయాణాలు కూడా చేయకుండా ఉండటం మంచిది.
అలాగే ఈ రోజున పూజ గదిని శుభ్రం చేయకండి. అమావాస్య పూర్తయ్యాక పూజ గదిని శుభ్రం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. మీ భర్త ఆదాయం పెరగాలంటే ఈ అమావాస్య రోజున మీ పర్సులో 2 తమలపాకులు పెట్టుకోండి. తమలపాకులు ధనాన్ని ఆకర్షించే శక్తి కలిగి ఉంటాయి. ఈ చొల్లంగి అమావాస్య నాడు అమ్మవారిని పూజించటం చాలా మంచిది. మీ దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళి పెరుగన్నం నివేదించి నమస్కారం చేసుకోండి. దీనివల్ల కష్టాలు తగ్గి మనసుకు శాంతి లభిస్తుంది. ఈ అమావాస్య నాడు పొరపాటున కూడా జుట్టు కత్తిరించటం, గోళ్లు కత్తిరించటం, గడ్డం తీసుకోవటం చేయకండి. అలాగే ఈ రోజున అబద్ధాలు చెప్పకండి.
అమావాస్య నాడు అబద్ధాలు చెబితే ప్రతికూల ప్రభావాలు వెంటాడుతాయి. అలాగే ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామున లేవడం చాలా మంచిది. ఈ అమావాస్య నాడు ఒక శక్తివంతమైన పరిహారం తప్పకుండా చేయండి. ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు వేసి ఇంటి ఈశాన్య మూలలో పెట్టండి. అమావాస్య పూర్తయ్యాక ఆ ఉప్పును ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోయి ధనాకర్షణ పెరుగుతుంది. ఈ చొల్లంగి అమావాస్య నాడు చనిపోయిన పెద్దలకు తప్పకుండా తర్పణం వదలాలి. ఇంటి యజమాని ఉదయాన్నే తలస్నానం చేసి దక్షిణ దిశగా నిలబడి చొమ్ముడు నీళ్లలో నల్లన నువ్వులు కలిపి పెద్దలను తలుచుకుంటూ ఆ నీటిని కిందకు విడిచిపెట్టాలి. ఇలా చేస్తే పితృ సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు ఈ అమావాస్య రోజున అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. త్వరగా వివాహ యోగం కుదిరే అవకాశం ఏర్పడుతుంది. ఈ చొల్లంగి అమావాస్య చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజు చేయాల్సిన పనులు సరిగా చేస్తే అనవసరమైన అడ్డంకులు తగ్గి జీవితం నెమ్మదిగా సరైన దిశలోకి మారడం మొదలవుతుంది. ఒక్కరోజు చేసిన చిన్న ప్రయత్నమే రాబోయే రోజులకు బలమైన పునాది అవుతుంది. కనుక ఈ అవకాశాన్ని నిర్లక్ష్యం చేయకుండా వీలైనంత వరకు పాటించడానికి ప్రయత్నించండి. ఈ వీడియోలో చెప్పిన విషయాలు పురాణాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు, పెద్దల నుంచి వచ్చిన ఆచరణాత్మక సమాచారంపై ఆధారపడి చెప్పబడినవే. ఇవి ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు లేదా మా సొంత సలహాలు కావు. ప్రతి ఒక్కరూ తమ పరిస్థితులను బట్టి అవగాహనతోనే అనుసరించాలి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక ఉపయుక్తమైన విషయాలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.